ఆడి పేరు ఎర్రిపప్ప. ఈడేమని అంటున్నాడు, మగవాళ్ళు బొట్టు పెట్టుకుంటే మీకు మొగుళ్ళు ఎవర్రా అని అంటున్నాడు. ఆడవాళ్ళంటే బొట్టు పెట్టుకుంటున్నారు, మరి మీరెందుకు బొట్టు పెట్టుకుంటున్నారు అని అంటున్నాడు. బొట్టు అనేది వీళ్ళు పెట్టుకోవాలి వాళ్ళు పెట్టుకోవద్దు అని చెప్పి ఎక్కడ సనాతన ధర్మంలో లేదు. బొట్టు ఎందుకు పెట్టుకుంటాము అని అంటే మనం పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నాం కాబట్టి నేను పునర్జన్మ సిద్ధాంతాన్ని మీద విశ్వసిస్తున్నా అని చెప్పడానికి మనం బొట్టు పెట్టుకుంటాం. ఇదొక కారణం. అంటే ఇది రిప్రజెంటేషన్, నేను సనాతన ధర్మానికి చెందిన వాడిని అని చెప్పడానికి. ఇంకొకటి, ఈరోజు నేను బొట్టు పెట్టుకున్నా, ఆధ్యాత్మికంగా ఈరోజు నేనేం నేర్చుకున్నా, నిన్నటికి ఈ రోజుకి నేను ఎంత ఆధ్యాత్మికంగా ఎదిగినా అని చెప్పడానికి బొట్టు పెట్టుకుంటాం. మనం ఎంత ఆధ్యాత్మికంగా ఎదిగామని మనం గుర్తించడానికి మనం బొట్టు పెట్టుకుంటాం. ఇట్లా బొట్టు పెట్టుకోవడానికి సనాతన ధర్మంలో చాలా రీజన్స్ ఉన్నాయి. బొట్టు, పువ్వులు ఇవన్నీ సుమంగళి తత్వాలు ఆడవాళ్ళకి, అందుకే వాళ్ళు బొట్టు పెట్టుకుంటారు. బొట్టు పెట్టుకోకుండా పువ్వులు పెట్టుకోకుండా ఎవడైతే ఉంటాడో వాళ్ళని ముండమోపులు అని అంటారు. వాళ్ళనేమనాలి మరి? సరే, ఇప్పుడు బొట్టు పెట్టుకుంటే ప్రాబ్లం అయిపోయింది, పువ్వులు పెట్టుకుంటే ప్రాబ్లం అయిపోయింది. మరి ఈ ఫోటోలు ఏంటి? జీసస్కి ఎందుకు బొట్టు పెట్టారు, మేరీకి ఎందుకు పువ్వులు వేశారు? అంటే ఇందాక నేను చెప్పిన దానికి అంత ఇది జస్టిఫికేషనా? ఒప్పుకుంటారా మరి వాళ్ళు దానికి? క్రిస్టియానిటీ నిజంగా అంత బాగుంటే బైబిల్లో ఏముందో అది మాత్రమే చెప్పాలి తప్ప పక్క మతాలని దూషించడము, పక్కన వాళ్ళు పాటించే ధర్మాన్ని వేలెత్తి చూపడం చెయ్యొద్దు.